నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కు స్వాగతం.
కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని మిస్ ఇండియా ప్రముఖ సినీ నటి మానస వారణాసి దర్శించుకున్నారు. మంగళవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల మీడియాతో మానస వారణాసి మాట్లాడుతూ శ్రీవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. తిరుమలకు రాగానే పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయని తెలిపారు. నూట తొమ్మిది దేశాల నుంచి మిస్ యూనివర్సల్ పోటీలకు అభ్యర్థులు పాల్గొన్నారని చెప్పారు. మనందరికీ మంచి జరగాలని కోరుకున్నానని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆహ్, తిరుమలలో చాలా మంచి దర్శనం జరిగింది. చాలా గ్రేట్‌ఫుల్‌గా ఉన్నాను. చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఆఫ్ కోర్స్ మీరు అడిగినట్టు ఆహ్, ఈరోజు తెలంగాణలో, మన హైదరాబాద్‌లో దేశాలు దేశాలొచ్చారు. ఆహ్, we have one hundred and nine countries. చాలా సంతోషము. అండ్ ఈ సెలబ్రేషన్‌లో ఈ యూనిటీతో ఆహ్, ఒక మంచి మే మీ అందరికీ కోరుకుంటున్నాను. మనందరికీ కోరుకుంటున్నాను. Thank you.